హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anusha Prasanth cooking vlogs. Please do subscribe my channel. కేఎఫ్సీని బయట కొనాల్సిన అవసరం లేదండి, చక్కగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అది ఎలా అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ముందుగా చికెన్ కడిగి చక్కగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అందులో పెప్పరు అండ్ పసుపు, కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని అందులో యాడ్ చేసేసేయండి. దాన్ని చక్కగా వన్ టైం కలపండి. ముక్కలకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఉప్పు కారం పట్టేలా కలపండి. ఇప్పుడు కొంచెం కర్డ్ కూడా తీసుకొని అందులో యాడ్ చేసేసేయండి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసేయండి. అది కూడా బాగా మ్యారినేట్ చేసేసి దాన్ని ఫ్రిడ్జ్లో one to two hours store చేయండి. ఇప్పుడు ముందుగా టూ ఎగ్స్ తీసుకొని వాటిని చక్కగా బీట్ చేసేసేయండి. ఆ బీట్ చేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం కోటింగ్కి పిండి రెడీ చేద్దాము. ఇప్పుడు ముందుగా వన్ కప్ ఆఫ్ బియ్యం పిండిని తీసేసుకోండి, రైస్ ఫ్లోరు, అండ్ ఒక చిన్న కప్పు కార్న్ఫ్లోరు, సాల్ట్, ఉప్పు, కారము, ధనియాల పొడి అండ్ చికెన్ మసాలా కూడా వన్ స్పూన్ యాడ్ చేసేసేయండి. అలా యాడ్ చేసి దాన్ని కూడా చక్కగా కలిపి అటు ఇటు మిక్స్ చేస్తూ చక్కగా కలిపేసి దాన్ని కూడా ఉప్పు కారం కలిపేలా కలిపేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా బీట్ చేసుకున్న ఎగ్స్, అలాగే మనం రెడీ చేసుకున్న పౌడరు, అలాగే మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఈ మూడు పక్కన పెట్టుకొని ముందుగా ఎగ్ కోటింగ్లోకి వన్ టైం అటు ఇటు కలుపుతూ అలా మిక్స్ చేయండి. ఇప్పుడు దీని తర్వాత కోటింగ్లోకి వన్ టూ టైమ్స్ పౌడర్లో మిక్స్ చేయండి. అలా one two one two three times అలా చేస్తూ ఉండండి. అప్పుడు మనకి చక్కగా పైన క్రిస్పీ లేయర్స్ అనేవి ఏర్పడతాయి అన్నమాట. సో అలా చేయటం వల్ల kfc అనేది మనకి లేయర్గా ఏర్పడుతుంది అండ్ ఉప్పు కారం పట్టి చక్కగా లోపల వరకు కుక్ అవ్వడానికి పాసిబుల్ అవుతుంది. సో అటు ఇటు టర్న్ చేసిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అలా అన్నీ చేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్యాన్లో ఆయిల్ పోసుకొని ప్యాన్ని బాగా హీట్ చేసేసుకో ఆయిల్ ప్యాన్ని. ఇప్పుడు అందులో ముందుగా రెడీ చేసుకున్న కేఎఫ్సీని అందులో యాడ్ చేసేసి చక్కగా అటు ఇటు కలుపుతూ ఫ్రై చేయండి. kfc చక్కగా ఫ్రై అవుతుంది. చూసారా, కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ వైపు కూడా టర్న్ చేసి కాల్ చే ఫ్రై చేయండి. నెక్స్ట్ వైపు కూడా ఫ్రై చేయండి. సో kfc చక్కగా ఫ్రై అవుతుంది. సింపుల్ అండ్ ఈజీగా ఈజీగానే అయిపోతుంది. టేస్ట్ కూడా బాగుంటుంది. బట్ మనం బయట కొనాలంటే చాలా కాస్ట్ అవుతుంది. సో అప్పుడప్పుడు ఇంట్లో మనం ఇలా చేసుకుంటే చాలా మనీ సేవ్ అవుతాయి. Let's try it. ఈరోజు నేనైతే చికెన్ ముందుగానే మ్యారినేట్ చేసుకున్నాను. నేను నిన్న ముందు రోజు మ్యారినేట్ చేసుకొని నెక్స్ట్ డే చికెన్ చేశాను. కాబట్టి నా చికెన్లోకి ఉప్పు కారం చక్కగా వెళ్ళి బాగా టేస్ట్గా తయారైంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయొచ్చు. చూసారా చక్కగా పైన లేయర్స్ ఎంత బాగుందో.